అంటే మీరు ఇప్పటిదాకా ఎంతమంది దేవతలను దర్శించడం జరిగింది స్వయంగా?
స్వయంగా అంటే మనకు డైరెక్ట్గా ఉండదండి. మనం కొంతమందికి ఆ మంత్ర, అది యాక్చువల్గా ఒక విద్య ఉంది, అది హనుమాన్ విద్య. యాక్చువల్ నేను ఫస్ట్ అంటే నేను కాళీ ఉపాసించినా కానీ నాకు అనుష్ఠాన దేవత కాళీ హనుమానే. హనుమాన్ విద్యలో మాత్రము కొంతమంది కొన్ని లక్షణాలు కలిగిన వాళ్ళకి మాత్రం చూపించడం జరుగుతుంది. మనం దర్శనం చేసుకోవడం అంటే మాత్రం నేను అన్ని దేవతలు అంటే అనుష్ఠాన దేవతలు ఎవరైతే ఉన్నారో నేను చేసుకున్న వాళ్ళు కంపల్సరీ అందరినీ దర్శనం చేసుకున్నాను. మన ఒక కాళీ ఉపాసనలో కాళీని కానీ హనుమాన్ని కానీ అది సాధన సమయంలో పాసిబుల్ అండి. కాకపోతే ఒక వేలో సాధన చేసుకుంటూ వెళ్ళాలంతే. అంటే జస్ట్ సాధారణంగా బయట ఏం చేస్తుంటారంటే మేము సాధన చేస్తుంటాము ఇక అనేసి ఊరు ఆ బజార్ మొత్తం తెలుస్తుంది వాస్తవంగా. ఆయన కూర్చున్నాడంటే బజార్ తెలుస్తుంది, మహా అయితే ఊరికి తెలిసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో దానివల్ల కొన్ని దోషాలు అనేది ఉంటుంది వాస్తవంగా. అంటే కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం కానీ ఏదో నేను ఇందాక చెప్పా కదా, అహం నేను ఏదో చేస్తున్నాను అన్న భ్రమలో ఇతను ఉంటాడు వాస్తవంగా. ఇది సిద్ధికి లక్షణాలు కాదు వాస్తవంగా. సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా ఇంట్లో వాళ్ళకు కూడా సాధన కూర్చున్నాడని తెలుసు కానీ ఏం చేస్తున్నాడు అనేది తెలియకుండానే మామూలుగా సాధన చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అతి గుప్తంగా అతి రహస్యంగా సాధన చేసుకుంటేనే సిద్ధికి తొందరగా మార్గం ఉంటుంది. అదే మనం వాటి దేవతల గురించి సిద్ధి సమయంలో బయటకు చెప్పకపోవడం ఇలాంటివి చేస్తే కొంచెం తొందరగా బెటర్గా ఉంటుందండి.
అంటే ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి మీ ఇష్ట అనుష్ఠాన దేవుడు, అనుష్ఠాన దేవుడు ఆంజనేయ స్వామి.
అనుష్ఠాన దేవత, నాకు ఇష్ట దేవత కూడా
ఆంజనేయ స్వామి ఎప్పుడు మీ వెంట ఉంటాడా?
ఖచ్చితంగా అండి. నా ఒక్కడి వెంటే కాదండి, ఆ స్థితిలో ఒక స్థితిలో దాటి సాధన చేయగలిగిన వాళ్ళు ఎవరన్నా సరే ఏ ఒక్క ప్రతి ఒక్క దేవత వాళ్ళ వెంట ఖచ్చితంగా ఉంటుంది. అందులో సందేహించాల్సిన అవసరమే లేదు. మన పురాణాలు కానీ మన శాస్త్రాలు కానీ క్లారిటీగా చెప్తుంది, అది వేరేదేం కాదు. కాకపోతే వాళ్ళ వాళ్ళ కర్మను బట్టి మాత్రం కొన్ని కొన్ని అనుభవించాల్సి వస్తుంది. వాళ్ళ దేవతలకి ఏం సంబంధం ఏం లేదు. కాకపోతే ఆ సమయానికి బయటపడేస్తుంటారు, ఖచ్చితంగా బయటపడేస్తుంటారు ఖచ్చితంగా.
ఆ సమయానికి బయటపడేస్తుంది.
సో ఖచ్చితంగా చూసుకుంటారు. అది మనం ఒక్కళ్ళమే కాదండి, ప్రపంచంలో చాలామంది ఉన్నారు సాధకులు, మంచి మంచి ఉపాసలు ఉపాస ఉపాసన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ప్రతి ఒక్కళ్ళేమంటే ఆ దేవత ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఆ స్థాయి దాటి వెళ్ళాలి. ఆ స్థాయి దాటి వెళ్ళాలంటే ఇతను చాలా కొన్ని సాక్రిఫైస్ చేసుకోవాల్సి వస్తుంది. వాటికన్నీ
ఎలాంటి సాక్రిఫైజులు చేయాలి?
అంటే అదే నేను ఇందాక చెప్పాను కదా, అతిగా మాట్లాడటం కానీ ఏవైతే ఉన్నాయో ఇవి సాధారణంగా ఉన్నంత వరకు సాధారణంగా దేవత దగ్గర కూడా రాదండి. ఏదో సాధన సమయంలో మామూలుగా ఏదైనా ఒక కార్యక్రమాలు పెట్టినప్పుడు మాత్రం ఆ టైన దేవత ప్రసన్నమై ఉంటుంది, వస్తుంది. ఇంకా సాధన సమయంలో ఇందా ఇందాక చెప్పా కదా, కొన్ని సిద్ధులను అనేది మనం ఎప్పుడైతే పొందుతూ ఉంటామో ఆటోమేటిక్గా అతనికి మాత్రమే క్లారిటీగా ఉంటుంది. చేసే సాధకుడికి ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతుంటాడు. కొన్ని నియమ నిబంధనలు అని చెప్పాం కదా, బ్రహ్మంలో బ్రహ్మచర్యం కానీ ఇలాంటివి చాలా నియమ నిబంధనలు ఉన్నాయి. అవి మీరు పాటించుకుంటూ కనుక నిత్యానుష్ఠానం చేసుకోగలిగితే కనుక దేవత కొన్ని సంవత్సరాల్లోనూ కొద్ది ప్రాప్తం ఉంటే కొద్ది నెలల్లో కూడా మీకు ప్రసన్నం అయిపోయి మనం వెనకమాల వస్తుంది ఖచ్చితంగా.
అంటే అందరికీ సాధన చేసుకుంటే ఆ, దేవతను కానీ స్వామివారిని కానీ ప్రత్యక్షంగా దర్శనం చేసుకునే అవకాశం ఉంది.
ఖచ్చితంగా. ప్రత్యక్షంగా అనేది ఏం లేదు కానీ అవకాశాలు ఖచ్చితంగా ఆ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి.
ఉమ్.
ఒక స్థితిలో మాత్రం దేవత అనేది వాళ్ళు స్పష్టంగా చూడగలుగుతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక అందులో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. అది మీరు సాధన చేసినా సరే ఆ స్థితికి మీరు వెళ్ళినప్పుడు దేవతను స్పష్టంగా చూడగలుగుతారు. అది మంత్ర ప్రభావం, దేవత అనుగ్రహం కానీ మీరు చేసే ఆర్తి ఉంటుంది కదా, డెఫినెట్లీగా దానికి ఆ మంత్రం తోడైనప్పుడు, అంటే సాధారణంగా ఏంటంటే మీ భక్తికి సాధన తోడైనప్పుడు, ఆ స్థితి మీరు పొందగలిగినప్పుడు, ఆ మంత్ర ప్రభావంతో మీ శరీరాన్ని ఒక స్థితికి మీరు తీసుకొని వెళ్ళగలిగినప్పుడు ఖచ్చితంగా మీరు దేవతను చూడవచ్చు.
ఉమ్. ఖచ్చితంగా
ఖచ్చితంగా అందులో ఎలాంటి సందేహం లేదు.
అంటే ఇప్పుడు నేను ఎలాంటి సాధన చేయలేదు, నేను ఎలాంటి సాధన చేయలేదు, నాకు దేవుణ్ణి మీరు చూపించే అవకాశం ఏమైనా ఉంటుందా?
చెప్పండి. ప్రతి ఒక్కళ్ళకి చూపించడం అనేది ఏం లేదు. కొన్ని లక్షణాలు ఉంటాయి, అలాంటి వాళ్ళకి మాత్రము ఆ మంత్ర ప్రభావం చేత అది ఒక విద్య. నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది మామూలుగా అడుగుతూనే ఉన్నారు ఇదే సేమ్ సందర్భం.
ఉమ్.
కొన్ని విద్యల ద్వారా అనేది అదృశ్య రూపంలో ఉన్న దేవత ఎవరైతే ఉన్నారో, అగోచరమై ఉన్న దేవత ఎవరైతే ఉంటుందో ఆ దేవతను మనం చూపించవచ్చు ఖచ్చితంగా.
చూపించవచ్చు.
మీరు ఆ స్పెసిఫిక్ అంటే గతంలో చెప్పున్నాం కదా, ఈ మన ఎవరన్నా పిల్లి కలవాళ్ళు కానీ, యాక్చువల్గా ఈ కా ట్విన్స్ వీళ్ళు కానీ, ఎదురుకాళ్ళు పుట్టిన వాళ్ళు కానీ, వీళ్ళకి సాధారణంగా అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి కొంతమందికి మాత్రము డైరెక్ట్గానే ఫేస్ టు ఫేస్, అంటే ఇప్పుడు మీరు నన్ను ఎలా చూస్తున్నారో అదేవిధంగా మీరు దేవతను చూడవచ్చు.
ఎవరికి అట్లా స్పెసిఫిక్గా ఎవరు? ఉమ్.
బట్ మాత్రము ఒక భయపడే అవకాశం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఖచ్చితంగా.
భయపడే అవకాశం ఉంది.
అంటే మనం ఫోటోల్లో ఉన్నట్లు నీట్గా అంత సాఫ్ట్గా ఏమి ఉండరండి.
ఉమ్.
అంటే ఆకారం కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ఖచ్చితంగా భయపడతారు. నేను మన వాళ్ళకి కూడా చాలామంది చూపించున్నాం. అది ఇది విద్య, దాన్ని ఏదో శక్తులు ఉన్నాయి లేకపోతే అదేదో నేనేదో దేవుణ్ణి లేదా పెద్ద గురువుని అనేది ఏం లేదండి.
ఉమ్.
అది మీరు సాధన చేసినా కూడా మీరు కూడా చూపించవచ్చు ఖచ్చితంగా. అది
అంటే చూడడం వల్ల, ఇవన్నీ సాధన చేయడం వల్ల ఫైనల్గా రిజల్ట్ ఏంటి అసలు?
రిజల్ట్ అనేది ఇప్పుడు మీరు ఇందాక అన్నారు యాక్చువల్గా అసలు సాధన చేసేదే దేవత కోసం. ముందు ఒక క్లారిటీ ఉంటుంది, వాడు నెక్స్ట్ టైం అనుష్ఠానం చేయడానికి కానీ ఒక నమ్మకం అనేది సాధకుడికి దేవత ప్రసన్నమైనప్పుడే కదా కలిగేది.
ఉమ్.
ఇప్పుడు చాలామంది బాధపడుతుంటారు, మేము ఏదో అన్ని సంవత్సరాలు చేశాను, ఎన్ని సంవత్సరాలు చేశాను, నాకు ఇంతవరకు దేవత లేదు, కనీసం ఆ స్వప్న దర్శనం కూడా ఇవ్వలేదని చాలామంది బాధపడే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
సో ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి దేవత కనపడినప్పుడు, ఆ విద్య అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు సాధన వైపే వెళ్తారు కదా. అంటే మీరు మిస్టేక్లు ఏవైతే ఉన్నాయో అవి కవర్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉండిద్ది కదా.
ఉమ్.
సేమ్ అదంతే, అది బూస్టింగ్ దేవత అనేది యాక్చువల్గా అట్ the same time మీకు సాధనకి సిద్ధినిస్తుంది. దేవత కనపడంగానే సిద్ధి వస్తుందనే కాదు, కాకపోతే అది సిద్ధికి లక్షణం ఖచ్చితంగా.
ఉమ్.
అతడు సిద్ధికి అర్హుడయ్యాడు డెఫినెట్లీ. ఇది మీరైనా చేసినా కానీ మీరైనా చూపించవచ్చు అండి. నేను నోరు తెరిచి చెప్పి ఆ విద్య చెప్పాను, మీరు సాధన చేసినా కానీ మీరు కూడా చూపించవచ్చు. అదేం బ్రహ్మ విద్య అయితే కాదు, అది హనుమాన్ విద్యలో ఒక స్వప్నానికి సంబంధించిన నాకు నేర్పిన స్వప్నంలో నేర్పిన విద్య ఏదైతే ఉంటుందో నేను అదే చేస్తాను, అదే వచ్చేస్తుంది అంతే.
అదే వచ్చేస్తుంది.
అదే దేవతలు అందరూ చూడొచ్చు.
మీరు ఇప్పటి వరకు ఎంతమంది దేవతలను దర్శనం చేసుకోవడం జరిగింది?
అనుష్ఠాన దేవతలు కొంతవరకు నేను చెప్పగలుగుతాను, కానీ బయటికి కొంతమంది ఉంటారు, వాటిని నేను చెప్పడం కుదరదు. అంటే నాకు ఇష్టం లేదు బయటకు చేయటం అనేది, బయటకు చెప్పడం అనేది నాకు తెలపడం అనేది ఇష్టం లేదు. అంతే.
అంటే ఎంతమందిని చూస్తారు అప్రాక్సిమేట్?
పది మంది పైనే ఉన్నారు.
పది మంది. ఎవరెవరిని పేర్లు
అదే ఇప్పుడు చెప్పింది నేను.
పేర్లు చెప్పకూడదు అంటారు.
దేవతలే అందరూ, వేరే వేరే వాళ్ళైతే ఏం కాదు, అందరూ దేవతలే. అది ఒక రహస్యం అంతే. అది యాక్చువల్గా ఏంటంటే ఏ దేవతను ఉపాసించినప్పుడు అనేది సాధారణంగా ఎవ్వరు కూడా ఏ యాజ్ ఏ సాధకుడు కూడా చెప్పడు అంతే. వాస్తవంగా కొన్ని ఆచారాల ప్రకారం అయితే గురువు పేరు కూడా చెప్పరు అనమాట.
గురువు పేర్లు కూడా చెప్పకూడదు.
పేరు గురువు పేరు కూడా చెప్పరు ఒక సాంప్రదాయ ప్రకారం, ఎందుకంటే అది చెప్పకూడదు.
మీరు అన్నట్టుగా కొన్ని సందర్భాల్లో నేను విన్నాను, అంటే ఇప్పుడు కొంతమందికి ఆత్మ పట్టి పీడిస్తుంది. అంటే ఇలా సాధన చేసుకున్న వాళ్ళకు వాళ్ళకు మనం మంచి చేద్దాం అనుకున్నాం, ఆత్మలు పట్టి పీడిస్తుంటాయి. కొంతమంది మంచి చేస్తే కొంతమంది చెడు చేస్తాయి, విన్నాను అనేది. కానీ నేను ఆ ఆత్మను కూడా గిరిగీసి మధ్యలో కూర్చోబెట్టి కట్బంధన చేయొచ్చు అన్న
చేయొచ్చండి. అది యాక్చువల్గా కట్బంధన వేరే వాటికి విద్యకు సంబంధించి వస్తుంది. కాకపోతే ఏంటంటే వాస్తవంగా సాధకుడు అంత శక్తివంతుడు ఉన్నప్పుడు దానికి అన్ని కార్యక్రమాలు కూడా అవసరం లేదండి, జస్ట్ మామూలుగానే చేయొచ్చు. అది వాళ్ళ ఎక్కడ వాస్తవంగా ఎలా ఉంటుందంటే అంటే మంత్రశాస్త్ర విధానంలో కానీ వీటిలో బయట నడిచేది, బయట అంటే సొసైటీ లౌకికంగా కాదండి, శక్తిపరంగా నడిచేది. మీ దగ్గర దేవతానికి సంబంధించిన అనుష్ఠాన బలం ఏదైతే ఉంటుందో, మీ దగ్గర అంత శక్తిపరులు అయితే కనుక డెఫినెట్లీ ప్రతిదాన్ని మీరు కంట్రోల్ చేయొచ్చు, ప్రతిదాన్ని మీరు కంట్రోల్ చేయొచ్చు.
ప్రతిదాన్ని
మీరు మంచిగా చేస్తారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు సాధన చేస్తే కానీ సిద్ధించిన దేవత సిద్ధించిన తర్వాత ఏదో తప్పులు చేసి ఎవరు కూడా ఆ శక్తిని పోగొట్టుకోవాలనుకోరు, ఆ దేవత అనుగ్రహం పోగొట్టుకోవాలని మీరు అనుకోరు. జస్ట్ ఎగ్జాంపుల్, ఎంతో పద్ధతిగా మీరు పెరిగారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఒక సాంప్రదాయబద్ధంగా ఒక మీ నాన్నగారి టైం నుంచి ఒక పద్ధతిగా పెరిగారు. ఏదన్నా మీరు తప్పు చేస్తే ఎలా ఉంటుందనేది మీకు తెలుసు.
తెలుసు.
ఎందుకంటే మీ నాన్నగారు అరుస్తారనో లేకపోతే కొడతారనో లేకపోతే వేరేదని ఆ భయం అనేది ఉంటుంది కదా, మీరు తప్పు చేయడానికి కొంచెం ఇష్టపడరు వస్తుంది. సేమ్ అదేవిధంగా ఒక సాధనలో ఒక స్థితిలోకి చేరుకున్న సాధకుడు ఎవరైనా సరే పనికి మనలో అంటే అమౌంట్ల కోసమని కానీ మనీ పరంగా కానీ లేదా వేరే చిన్న చిన్న వాటికి కానీ తన శక్తిని అనేది ఎప్పుడు వాడరు. అది అది ఖచ్చితంగా వాడికి ఆ జ్ఞానం ఉంటుంది. ఒక స్థితిలో అంటే కష్టపడి నేర్చుకున్న సాధన ఏదైతే ఉంటుందో ఒక జ్ఞానం కోసం కానీ ఒక దేవతానుగ్రహం కోసం సాధన చేసేవాడు ఖచ్చితంగా అలాంటి అవకాశాన్ని అంటే పోగొట్టుకోవటం అలాంటి అనేది అలాంటి తప్పులు అనేది చేయదు ఖచ్చితంగా సాధకుడు. అది ప్రతి ఒక్కరికి తెలుసు అండి సాధన.
నేను ఇంకోటి విన్నాను మీ దగ్గర, అంటే అంజనము అనేది నేను విన్నాను, అరచేతిలో వేయడం కానీ తమలపాకులో వేయడం కానీ.
హ్మ్.
మీరు అంటే నేను ఇప్పుడు నేను సాధకుణ్ణి, నాకు కొన్ని శక్తులు ఉన్నాయి, నేనే అంజనం వేసి నా అరచేతిలో చూసి నేను చెప్పడం.
హ్మ్.
కానీ మీరు ఎదుటి పర్సన్కు చూపిస్తారు ఒకటి ఏదన్నా ఇచ్చి అని చెప్పేసి నేను విన్నాను. ఇది ఏంటి అసలు ఇది?
అంటే మనం ఈ దేంట్లోనైనా చూపియొచ్చండి. అది యాక్చువల్‌గా ఇది అంజన విద్య అయితే కాదు. కానీ అంత మించి అనమాట వాస్తవంగా. ఇది మామూలుగా దివ్య దృష్టికి సంబంధించి విద్య ఇది వాస్తవంగా. నాది హ- కాళీ విద్యలో ఉంది, నాకు హనుమాన్ విద్యలో కూడా, రెండు విద్యల్లో నేను వాడగలుగుతాను. ఎలా అయినా సరే నేను చూపించగలను. అంటే జస్ట్ మీరు కళ్ళు మూసుకున్నా చూపించగలుగుతాం, లేదా ఏదైనా ప్లెయిన్ గోడ మీద అయినా చూపించగలుగుతాం. నాకు ఇది అదని ఏం లేదండి, నేను ఎలాగైనా చూపించగలుగుతాం.
ఎలాగైనా చూపించగలరు, గోడ పైన అండ్ ప్లెయిన్గా
ఎలాగైనా చూపించగలుగుతాం, ఎలాగైనా సరే, మీరు ఎలాగైనా సరే. జస్ట్ మీరు తినే అన్నం ప్లేట్ అయినా సరే ఆ ప్లేట్లో కూడా వచ్చేస్తుంది. అదేం పెద్ద మ్యాటర్ ఖచ్చితంగా.
తినే అన్నం ప్లేట్లో కూడా. ఇది ఎలా సాధ్యం అండి?
అది విద్య, అదంతే. జస్ట్ మీరు ఒక దాని మీద ఫోకస్ పెట్టగలిగితే కనుక దానికి అప్పుడు నా మంత్ర ప్రభావం పనిచేస్తుంది. అది కాళీలో కానీ హనుమాన్లో కానీ ఏదైతే ఉంటుందో ఆ మంత్ర ప్రభావం చేత మీకు దృష్టి వస్తుంది. తర్వాత మళ్ళీ మీరు తలకిందులు తపస్సు చేసినా కానీ మీరు చూడలేరు అది. అది అది ఖచ్చితంగా అన్నీ గుర్తుంటాయి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు.
కానీ చూసినంత గుర్తుంటుందా? కానీ నేను ఈ మధ్యలో కొన్ని ఛానల్స్లో కొన్ని ప్లేస్లో నేను చూసినప్పుడు
హ్మ్.
మ్యాజిక్ లాంటిది, గంట ఊపి గంట సడన్గా గంట కొట్టడము, పేపర్లు ఎగిరిపోవడము, ఇది మామూలుగా సైన్స్ సంబంధించిందా లేకపోతే ఏదైనా శక్తియా?
హుహు. లేదు లేదు, జస్ట్ అవన్నీ ట్రిక్స్ అండి, వేరేదేం కదా. వాస్తవంగా ఏంటంటే నేను ఇందాక చెప్పా కదా, విద్య అనేది ఒకసారి కాదు పదిసార్లు టెస్ట్ చేసుకున్నా కానీ నిలబడగలిగేది. సాధారణంగా చాలామంది అంటుంటారు కూడా, కొన్ని వాటిలో కూడా చెప్పాను. దైవం ఏదైతే అనేది చాలామంది సాధన పరులు కాకుండా మామూలుగా భక్తి భావంతో చేసుకున్న వాళ్ళు దేవతను మీరు ఆ దేవతను మీరు చూసారా లేకపోతే మీరు చూపించగలుగుతారా అని ఇలాంటివి ఏదైనా మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే సాధారణంగా వాళ్ళు వెనకడుగు వేస్తుంటారు. కానీ విద్య అలా కాదు. సాధన చేసుకుని ఒక స్థాయి దాటిన సిద్ధుడు కానీ, అంటే ఒక సిద్ధి పొందిన వాళ్ళు ఎవరైనా సరే తన విద్యను ఖచ్చితంగా చూపించగలుగుతారు. అంటే ఓ కొన్ని ప్రామాణికానికి ప్రామాణికాలు ఏవైతే ఉన్నాయో దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఒక్క నిలబడగలిగేది ఒక్క విద్య మాత్రమే. ఖచ్చితంగా ఒక సాధన, వాడు చేసిన సాధన శక్తి ఏదైతే ఉంటుందో, దేవతానుగ్రహం మీద సంప్రాప్తించిన విద్య ఏదైతే ఉంటుందో ఆ విద్య ఖచ్చితంగా నిలబడుతుంది.
కంపల్సరీ ఆ విద్య నిలబడుతుంది.
ఖచ్చితంగా నిలబడుతుంది. నీకు నిరూపణ కూడా చేయగలుగుతుంది ఆ విద్య.
అంటే నేను ఎవరినైనా తీసుకొచ్చాను అనుకోండి, మీరు వాళ్ళకు చూపించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా చూపించగలుగుతాను. నేను చెప్పిన ఇందాక వాళ్ళలో ఎవరు మీరు తెచ్చుకున్నా నేను చూపించగలుగుతాను. కాకపోతే సేమ్ ఇదే మామూలుగా జరుగుతుంది. మీరు అదే మళ్ళీ తర్వాత ఏదో కామెంట్లో ఇవన్నీ ఫేక్ ఇది అంటారు. నేను ఏమంటున్నానంటే సరే మీరు మీరు చెప్పండి, నేను చెప్తాను.